Y C P అధినేత jagan రాక కోసం జనాలే కాదు, పార్టీ నాయకులు కూడా వెయిట్ చేస్తున్నారు. ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత ఆయన ఇప్పటి వరకు ప్రజల మధ్యకు రాలేదు. వస్తే ఎలా ఉంటుందనేది తెలియదు. సాధారణంగా నూట యాభై ఒక్క స్థానాలు ఉన్న వైసీపీ ఒక్కసారిగా పదకొండు స్థానాలకు పడిపోవటంతో సహజంగానే ప్రజలకు మొహం చూపించేందుకు ఎవరికైనా ఇబ్బందే. ఇలా జరుగుతుందని jagan కూడా అనుకుని ఉండరు. అయితే ప్రజలిచ్చిన తీర్పును శిరసా వహించాలి. దీంతో ఇప్పుడు కాకపోయినా మరో రెండు మాసాలకైనా jagan ప్రజల మధ్యకు రాక తప్పదు. అయితే ఇప్పుడే రావాలని వైసీపీ నాయకులు కోరుతున్నారు. ప్రభుత్వం తాలూకు హామీలను ప్రజలకు గుర్తు చేసేందుకైనా లేకపోతే పార్టీని గాడిలో పెట్టేందుకైనా jagan కదలాల్సిందేనని చెబుతున్నారు. దీంతో jagan పునరాలోచనలో పడ్డారు. వాస్తవానికి మరో ఆరు మాసాల వరకు బయటకు రాకుండా తాడేపల్లి నుంచే కార్యక్రమాలు చేయాలని jagan నిర్ణయించుకున్నారు. అసెంబ్లీకి కూడా రానని, మీడియా ముఖంగానే మాట్లాడతానని ఇటీవల ఆయన చెప్పారు. కానీ ఇలా కూర్చుంటే ప్రజలకు బ్యాడ్ సంకేతాలు వెళ్తాయని, ప్రజల మధ్యకు రావాలని పార్టీ నాయకులు కూడా చెప్పారు. ఇక jaganకు క్షేత్రస్థాయిలో అందుతున్న ఫీడ్బ్యాక్ను పరిశీలించినా ఆయనను ప్రజలు కోరుకుంటున్నారు. jagan ఉంటే ఇప్పటికీ తమకు అమ్మఒడి అందేదన్న టాక్ వాస్తవం. ప్రజలు, ముఖ్యంగా మహిళలు ఈ విషయంపై చర్చిస్తున్నారు. ఇది టీడీపీ సహా జనసేనకు కూడా తెలిసిందే. అయితే jagan మాత్రం ఇంకా వెయిట్ చేయాలని, ప్రజలకు మరింత ఉత్సాహం వచ్చే వరకు తాను వచ్చేది లేదని అంటున్నారు. ఇదిలా ఉంటే అసలు సెకండ్ స్టెప్ వేస్తే ఎలా ఉంటుందనేది ఆసక్తిగా మారింది. ప్రజలే కాదు, నాయకులు, పార్టీ కూడా jaganకు బ్రహ్మరథం పట్టడం ఖాయమని చెబుతున్నారు పరిశీలకులు. ఆయన ఇమేజ్కు వచ్చిన ఇబ్బంది లేదని అంటున్నారు. సో ఆయన బయటకు రావటమే మంచిదని చెబుతున్నారు.